ఇవాళ గాంధీ భవన్లో కురియన్ కమిటీ భేటీ కాబోతోంది. తెలంగాణలో 8 స్థానాల్లో ఓటమి అంశంపై కమిటీ చర్చించబోతోంది. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం.
రైట్, ఇవాళ గాంధీ భవన్ లో కురియన్ కమిటీ భేటీ కాబోతోంది. తెలంగాణలో 8 స్థానాల్లో ఓటమి అంశంపై కమిటీ చర్చించబోతోంది. కాంగ్రెస్ కు ఆశించిన ఫలితాలు ఎందుకు రాలేదు? మరోవైపు గాంధీ భవన్ లో 3 రోజుల పాటు నేతలతో వరుస భేటీలు జరగబోతున్నాయి. సో ఓటమి కారణాలపై కురియన్ కమిటీ ఈ భేటీలో ఆరా తీనుంది. ఇవాళ ఎంపీలు ఓడిపోయిన నేతలతో విడివిడిగా సమావేశం నిర్వహించే అవకాశం కనిపిస్తోంది. సో మొత్తానికి ఇవాళ గాంధీ భవన్ లో కురియన్ కమిటీ భేటీ కాబోతోంది. ఈ భేటీ అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. మరింత సమాచారం మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, ఈ కమిటీ ప్రస్తుతం ఇవాళ గాంధీ భవన్ లో కురియన్ కమిటీ భేటీ జరగబోతోంది. భేటీకి ఎవరెవరు హాజరు కాబోతున్నారు?
రైట్, కురియన్ కమిటీ 10:30 గాంధీ భవన్ రానుంది. ఈ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి 8 స్థానాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఈరోజు ఆ కురియన్ కమిటీతో భేటీ అయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది. అటు అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం అంతటి విజయాన్ని సాధించలేదు. 14 స్థానాలు గెలుస్తామని చెప్పి ఒక మిషన్ లాగా పెట్టుకొని ముందుకెళ్ళినప్పటికీ కూడా అటు బీజేపీ ఎక్కువ స్థానాలు సాధించింది. కాబట్టి ఎందుకు ఇది జరిగిందనే దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఒక నివేదికను తయారు చేయాలని చెప్పి అటు ఏఐసీసీ ప్రకటించిన నేపథ్యంలో తెలంగాణతో పాటు 7 రాష్ట్రాలతో పాటు తెలంగాణ కూడా కురియన్ కమిటీని పంపించిన నేపథ్యం కనిపిస్తుంది. 3 మెంబర్స్తో కలిసినటువంటి ఈ కమిటీ ఈరోజు 8 నియోజకవర్గాలకు సంబంధించి 8 పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులతో ఈరోజు చర్చలు జరుపుతుంది. దాని తర్వాత రేపు గెలిచిన అభ్యర్థులతో కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం కనిపిస్తుంది. రేపు వాటితో కూడా చర్చలు జరిపిన తర్వాత థర్డ్ డే లాస్ట్ డే మాత్రం క్షేత్రస్థాయిలో కింది వరకు కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అందరు నాయకులతో కూడా, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, అటు మొత్తం అందరు నాయకులతో కూడా మాట్లాడిన తర్వాత ఒక నివేదికను మాత్రం ఏఐసీసీకి సమర్పించే అవకాశం కనిపిస్తుంది. చివరి స్థాయిలో దీపాదాస్ మున్షి అలాగే రేవంత్ రెడ్డితో కూడా పూర్తి స్థాయిలో కూడా చర్చలు జరిపే అవకాశం మనకు కనిపిస్తుంది.
రైట్ అశోక్.